అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. రైటర్స్ స్పెషల్ సిరీస్లో భాగంగా ఈ నెలలో మీరు శ్రీమతి కమలా పర్చా గారి కథలను వినబోతున్నారు. మాలకుమార్ పేరుతో శ్రీమతి కమల గారు వ్రాసిన ఎన్నో కథలు పత్రికలలో ప్రచురితమయ్యాయి. 2008లో సాహితీ అనే బ్లాగ్ ద్వారా వారి డైరీలో వ్రాసుకున్న జ్ఞాపకాలను, అనుభవాలను వారి శ్రీవారు శ్రీ ప్రభాత్ కుమార్ గారి సలహాతో కథల రూపంలో వ్రాయడం మొదలుపెట్టారు. అవి ఏమండీ కథలు అనే పేరుతో ఎంతో ప్రాచుర్యం పొందాయి. ప్రతి కథలోనూ ఏదో ఒక సమస్యకి చక్కని పరిష్కారాన్ని సరళమైన భాషలో హాస్యాన్ని జోడిస్తూ పాఠకులలో ఆసక్తిని రేకెత్తిస్తూ రచనలు చేయడం వీరి ప్రత్యేకత. కమలగారు ప్రభాత కమలం అనే యూట్యూబ్ ఛానల్ ద్వారా వారి కథలతో పాటు ఎన్నో కబుర్లు మనతో పంచుకుంటూ ఉంటారు. బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన వీరు చైల్డ్ డెవలప్మెంట్లో పీజీ డిప్లొమా చేశారు. ముంబైలో బ్యూటీషియన్ కోర్స్ చేసి 20 సంవత్సరాలు ఊర్వశి అనే పేరుతో బరోడాలో, హైదరాబాదులో పార్లర్లు కూడా నడిపారు. వారి ఏమండీ గారైన శ్రీ ప్రభాత్ కుమార్ గారు 1963లో మిలిటరీలో చేరి మేజర్గా దేశానికి సేవలనందించారు. ఈ దంపతులిద్దరూ కలిసి వ్రాసుకున్న కథలనే ఏమండీ కథల పేరుతోనూ, కమలగారు వ్రాసిన కథా సంపుటిని నీ జతగా నేనుండాలి అనే పేరుతోనూ ఇటీవలనే పుస్తకాలుగా ప్రచురించారు. డిస్క్రిప్షన్లో వారి ప్రభాత కమలం ఛానల్ యొక్క లింక్ ఇస్తాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వారి కథలను వారి స్వరంలోనే వినండి. ఈ వీడియోలో మీరు వినబోయే కథ పేరు అలమారా లిఫ్ట్లో ఆగచాట్లు. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? గేట్ తీసుకుని లోపలికి వచ్చిన అరుంధతి ఎదురుగా ఉన్న లిఫ్ట్ వైపు చూసి నిట్టూరుస్తూ అక్కడ ఉన్న కుర్చీలో కూర్చుంది. సెల్ తీసి రింగ్ చేసింది. హాయ్ అరుంధతి, ఎప్పుడు బయలుదేరుతున్నారు? అడిగింది పార్వతి. వచ్చేశాను, మీ పార్కింగ్ ఏరియాలో ఉన్నాను. ఓ, 5 నిమిషాల్లో వచ్చేస్తున్నాను. పోనీ పైకి వచ్చేయకూడదు? ప్లీజ్ పార్వతి, మీకు తెలుసుగా నా ప్రాబ్లం. ఓకే ఓకే, కూర్చోండి, వచ్చేస్తున్నాను. మళ్ళీ ఓసారి ఎదురుగా తలుపులు మూసుకొని ఉన్న లిఫ్ట్ వైపు ఓసారి చూసి, దీన్నెవరు కనిపెట్టారో కానీ నా దుంప తెగిపోతోంది, దీనివలన నానా అగచాట్లు పడాల్సొస్తోంది అని విసుగ్గా అనుకుంటూ ఆలోచనల్లోకి జారిపోయింది అరుంధతి.
కనీసం కటకటాల లిఫ్ట్ అయినా బావుండేది. అది ఆగిపోతే బయటున్నవాళ్లు కనిపిస్తారు, ఎవరినైనా పిలిచేందుకు ఉంటుంది, గాలొస్తుంది. అదేమిటో దాన్ని బ్యాన్ చేశారట. ఇప్పుడు అన్ని చోట్ల తప్పనిసరిగా అలమారా లిఫ్ట్లు పెడుతున్నారు. దీని దుంపదేగా మనం లోపలికి వస్తుండగానే దాని టైం అయిపోతే టక్కున తలుపు మూసుకుంటుంది. ఎవరో ఒకరు తలుపు పట్టుకుంటారు అందరూ ఎక్కేదాకా. అదో ప్రహసనమైతే తలుపు మూసుకోగానే లోపల చుట్టూ గట్టి స్టీల్ తలుపులు తప్ప ఇంకేమీ కనిపించవు. ఊపిరాడదు. అసలు కదులుతుందో లేదో కూడా తెలియదు. అంతా బాగానే ఉంటారు. తనకు మటుకు అది ఆగి తలుపు తెరుచుకునేంతవరకు గుండెలు అదురుతూ ఉంటాయి. పార్కులో వాకింగ్ ఫ్రెండ్ అన్నమాచార్య కీర్తన పాడితే, చాలా బాగా పాడారండి, ఎక్కడైనా నేర్చుకున్నారా అని అడిగింది తను. అవునండి అందావిడ. పైగా తనకు అంతకుముందు పాడటం కూడా రాదని మాస్టారు గారు బాగా నేర్పించారని కూడా చెప్పింది. ఎప్పటినుంచో తనకు అన్నమాచార్య కీర్తనలు నేర్చుకోవాలని, హాయిగా పాడుకోవాలని కోరిక. తను నేర్చుకోవాలని ఉత్సాహపడి ఆవిడనడిగి అడ్రస్ తీసుకుంది. ఇంటికి దగ్గరే. ఆయన పిల్లలు వెళ్ళిపోయాక పనయ్యాక మధ్యాహ్నం అంతా ఖాళీనే, హాయిగా నేర్చుకోవచ్చు అనుకుంది. నేర్చుకుంటున్నానని ఇప్పుడే ఎవరికీ చెప్పొద్దు, నీకు సా పా అంటమే రాదు, నువ్వేం నేర్చుకుంటావు నీ మొహం అని వెక్కిరిస్తారు. ఎలాగూ తనెళ్ళొచ్చింది కూడా ఎవరికీ తెలియదు. బాగా నేర్చుకుని పాడి వినిపించి సర్ప్రైజ్ చేయాలని నిశ్చయించుకుంది. ఆ రాత్రంతా తను పాడటం బాగా నేర్చుకున్నట్లు, మాస్టారు గారు తనను ప్రోగ్రాములకు కూడా తీసుకెళ్లి పాడించినట్లు అందరూ మెచ్చుకుంటుంటే ఆయన పిల్లలు ఇదంతా ఎప్పుడు సాధించావు అని ఆశ్చర్యంగా చూస్తున్నట్లు బోలెడు కలలు. మరునాడే ఆ అడ్రస్ వెతుక్కుంటూ వెళ్ళింది. ఇల్లు సులభంగానే కనిపించింది. ఆ తర్వాతే అసలు కష్టాలు మొదలయ్యాయి. మాస్టారు గారి ఇల్లు పైన 4వ అంతస్తులో, కింద 3 అంతస్తులు షాపులకిచ్చారు. బిల్డింగ్ వెనక వైపున పైకి వెళ్లేందుకు లిఫ్టు, మెట్లు ఉన్నాయి. పైగా అలమారా లిఫ్టు. చిన్నగా మెట్లెక్కేందుకు వెళ్ళింది. ఎక్కడి నుంచి వచ్చాడో సెక్యూరిటీ అతను, మేడం లిఫ్ట్ పనిచేస్తోంది, మీరు లిఫ్ట్లో వెళ్ళొచ్చు అన్నాడు. ఒక్క నిమిషం అతని వైపు చూసి, నువ్వొస్తావా నాతో అని అడిగింది. ఆమె వైపు విచిత్రంగా చూసి, పదండి మేడం అన్నాడు. లిఫ్ట్లోకి వెళ్ళి తలుపు మూసుకోగానే కాళ్ళు చేతులు వణికిపోయాయి. గుండెను అరచేత్తో పట్టుకొని ఎలాగో పైకి చేరుకుంది. మాస్టార్ గారితో మాట్లాడి క్లాస్లో చేరింది. ఓ 10 మంది విద్యార్థులున్నారు. అందరూ గృహిణులే, దాదాపు తన వయసువారే. హమ్మయ్యా, పర్వాలేదు అనుకుంది. ఆ రోజు క్లాస్ ముగించుకొని ఎలాగో కిందకి దిగింది.
మరునాడు తొందరగా పని ముగించుకొని 10ంటికల్లా క్లాస్కు చేరుకుంది. లిఫ్టుకు మెట్లకు మధ్య నిలుచొని పైకి కిందకి చూస్తూ ఆలోచనలో పడింది. అంతా బాగానే ఉంది కానీ ఈ లిఫ్ట్తో చావొచ్చి పడిందే, ఏం చేయడం? లిఫ్ట్ దాకా వెళ్ళింది కానీ ఎక్కే ధైర్యం చేయలేకపోయింది. నిన్నేదో ఉత్సాహంలో అలమారా లిఫ్ట్లో నుంచి పైకెళ్ళింది కానీ ఇప్పుడు దాన్ని చూస్తే గుండె గుభిల్లుమంది. ఎలా నాలుగో అంతస్తుకు వెళ్ళడం? పైకి కిందకి చూస్తోంది. ఇంతలో సెక్యూరిటీ గార్డొచ్చి క్యా చాహియే మేడం అన్నాడు. నిన్నటతను కానట్లున్నాడు. ఫోర్త్ ఫ్లోర్కో జానా హై, ఇదర్ లిఫ్ట్ హై మేడం, ఏ ఏక్ he high క్యా? పక్కన తనలాంటి వారి కోసం కటకటా లిఫ్ట్ ఏమైనా పెట్టారేమో అన్న ఆశతో అడిగింది. అతను విచిత్రంగా చూసి హా మేడం అన్నాడు. షాప్స్కే అందర్ సే ఎస్కలేటర్ సే జా సక్తే క్యా? నై. క్యో మేడం, ఏ లిఫ్ట్ మే జావోనా? ఏం చెప్తుంది అతనికి? ఓ 2 రోజులైతే అదే అలవాటవుతుందనుకుని తన వైపు వింతగా చూస్తున్న సెక్యూరిటీ గార్డ్ని పట్టించుకోకుండా, అసలు ఈ అలమారా లిఫ్ట్లు ఎవరు కనిపెట్టారు? హాయిగా కటకటా లిఫ్ట్లయితే బావుంటాయి కదా అని తిట్టుకుంటూ ఆ ఆపసోపాలు పడుతూ నాలుగంతస్తులు ఎక్కి వెళ్ళి కాసేపు ఆయాసం తీర్చుకోవడానికి వరండాలో కుర్చీలో కూర్చుంది. ఇంతలో లోపల నుంచి ఒక ఆవిడొచ్చి, అదేమిటి ఇటు నుంచి వచ్చారు, అటు లిఫ్ట్ ఉంది కదా అని అడిగింది. నవ్వి ఊరుకుంది తను. చిన్నగా క్లాస్లో అందరూ పరిచయం అయ్యారు. క్లాస్ అయిపోగానే మెట్ల వైపు నడుస్తున్న తనతో, ఇటు లిఫ్ట్ ఉందండి అన్నారెవరో. వినిపించుకోనట్లు వెళ్ళిపోయింది. మరునాడు మెట్లెక్కుతుంటే ఎవరో అమ్మా అమ్మా అని గట్టిగా పిలిచారు. ఏమిటి అని వెనక్కి తిరిగితే వెనకింటి పని మనిషి, ఇటు లిఫ్ట్ ఉందమ్మా అంది. మొహమాటంగా నవ్వి మెట్లెక్కి వెళ్ళిపోయింది. రోజూ ఇదో గోలైపోయింది. వెనకింటి వాళ్ళో పక్కింటి వాళ్ళో పిలిచి అరిచి మరీ చెప్పడం, తను తిరిగి చూడకుండా హుస్సో అనుకుంటూ జనాభాకు మరీ ఇంత పరోపకార బుద్ధి ఎక్కువైందేమిటి అని విసుక్కుంటూ ఎక్కడం. 2 రోజులు గడిచాయి. తనకు కొంచెం ఫ్రెండ్ అయిన లక్ష్మితో, ఈ లిఫ్ట్ ఆగిపోతే ఎలాగండి, ఏదైనా బ్యాకప్ ఉందా అడిగింది. జనరేటర్ ఉందండి, కాకపోతే ఒక్కోసారి జనరేటర్ పని చేయకపోతే కష్టం. ఓసారి ఇలాగే అయింది. మాస్టర్ గారి అల్లుడు లిఫ్ట్లో ఉండగా ఆగిపోయింది. లిఫ్ట్ ఆగ్గానే ఫస్ట్ ఫ్లోర్లోకి దిగి తలుపు తెరుచుకుంది అంది. అమ్మయ్యా, లిఫ్ట్ ఆగితే కింద ఫ్లోర్కి వెళ్ళి తలుపు తెరుచుకుంటుంది కదా, అయితే పర్వాలేదు అని ఊపిరి పీల్చుకుంది తను. అవుననుకోండి, కాని బయటకెలా వస్తారు అడిగింది లక్ష్మి.
అదేమిటి? తెల్లబోయింది తను. అవును కదా, లిఫ్టుకు షాపుల వైపు ఏ ఫ్లోర్లోనూ తలుపులు లేవు, గోడలే ఉన్నాయి. ఇటువైపు చిన్న బాల్కనీలా కట్టారు. మాస్టారు గారింటి బాల్కనీలో తప్ప మిగతా మూడంతస్తులు ఇటువైపున్న చిన్న బాల్కనీల్లోకే తలుపులున్నాయి. అంతెత్తు నుంచి ఎలా దిగుతాము? అడిగింది లక్ష్మి. ఎందుకలా కట్టారు? ఆయన ఎలా బయటకొచ్చారు? ఆతృతగా అడిగింది తను. ఇది మా మాస్టర్ గారి సొంత స్థలం కదండీ. 3 ఫ్లోర్లు వాళ్లే కట్టి షాపులకిచ్చారు. వీళ్ల కోసం లిఫ్ట్ ఇటువైపు పెట్టుకున్నారు. షాపులకు వచ్చే పోయే వాళ్లంతా లిఫ్ట్ వాడితే లిఫ్ట్ పాడవుతుందనేమో, లేకపోతే ప్రైవసీ ఉండదనో మరేమో నాకు తెలీదు. అటువైపు లిఫ్ట్ కాకుండా గోడ కట్టారు. అల్లుడు గారిని నిచ్చెన వేసి దింపారు. మొదట అంతస్తేగా అని ముగించింది లక్ష్మి. నా తల్లే, చెప్పావు కాదు, అదే ఏ మూడో అంతస్తులోనో ఆగితే నిచ్చెనా అందదు. ఏమోలే, నేను లిఫ్ట్ ఎక్కబోయానా అనుకుంది తను. అనుకుందే గాని ఇంటికి వెళ్ళినా అదే ధ్యాస. రాత్రి భోజనాలయ్యాక అలాగే కలత నిద్రపోయింది. చిన్నగా వెలుతురొస్తోంది. లిఫ్ట్లో లైట్ సరిగ్గా వెలుగుతున్నట్టు లేదు. ఆ రోజు మరీ నడుం నొప్పి, కాళ్ళు నొప్పులు ఉండడంతో తప్పక లిఫ్ట్ ఎక్కింది. ఇంతలో ఆ గుడ్డి వెలుతురు కూడా పోయింది. చుట్టూ చీకటి. భయంతో నోరు పిడచకట్టుకుపోయింది. ఎవరినైనా పిలుద్దామన్నా నోరు రావడం లేదు. ఇంతలో లిఫ్ట్ రైన కిందకు జారసాగింది. అమ్మో, హెల్ప్ హెల్ప్ కెవ్వు కెవ్వున అరిచింది. గబుక్కున లిఫ్ట్ ఆగి ధడాల్మని తలుపు తెరుచుకుంది. అదురుతున్న గుండెతో బయటకు పరిగెత్తి చుట్టూ చూసింది. భూమి ఎక్కడో కింద కనిపిస్తోంది. అక్కడి నుంచి నిచ్చెన వేసి దిగు దిగు అని పిలుస్తున్నారు. ఎట్లా దిగుతుంది? తనకు నిచ్చెన అందడం లేదు. ఏవండీ ఏవండీ అని అరిచింది. ఎక్కడ్నుంచో కిరణ్ అరుంధతి అరుంధతి అని పిలుస్తున్నాడు. కుదుపుతున్నాడు. కళ్ళు తెరిచి చూసింది. వళ్ళంతా చెమటలు కారుతున్నాయి. శరీరం భయంతో వణికిపోతోంది. ఒక్క క్షణం తనెక్కడుందో అర్థం కాలేదు. కిరణ్ అరుంధతిని చిన్నగా లేపి కూర్చోబెట్టి మంచినీళ్ళిచ్చాడు. పక్క గది నుంచి పిల్లలు పూజా, ప్రవీణ్ పరిగెత్తుకుంటూ వచ్చారు. చిన్నగా తేరుకొని చుట్టూ చూసింది అరుంధతి. తను లిఫ్ట్లో లేదు, ఇంట్లోనే ఉంది. లేచి కూర్చోబోయింది. నడుం కలుక్కుమంది. ఏమైంది? అందరూ కంగారుగా అడిగారు.
ఏమీ లేదు, ఏదో పీడకల అంది అప్పటికి తేరుకున్న అరుంధతి. కాని తెల్లారి లేచి భారంగా పెడకాళ్లేస్తూ నడుస్తూ ఉంటే అంతా గాభరపడ్డారు. ఏమైంది, మొహం కూడా పీక్కుపోయింది, డాక్టర్ దగ్గరికి వెళదామా అని వేధించేశారంతా. అమ్మో, డాక్టర్ దగ్గరికే? ఇంకేమైనా ఉంది? ఏమని చెప్తుంది? ఏమీ కాలేదు, ఏదో కాస్త వాతావరణం మారింది కదా, కాస్త ఒళ్ళు నొప్పులు అంతే అని చెప్పి ఒప్పించేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఇలా రోజు 4 అంతస్తులు మెట్లెక్కుతున్నానని చెప్తే ఇంకేమైనా ఉందా? అప్పటికీ ఆ రోజు ఓపిక తెచ్చుకుని క్లాస్కెళ్ళింది. కానీ క్లాస్లో కూర్చోవడం కాదే, ఒక్కటే నీరసం. ఇదంతా భరించలేక ఈసురోమంటూ, అన్నమయ్యా, నా అపరాధాన్ని మన్నించు, నీ కీర్తనలు శ్రావ్యంగా పాడుకునే అదృష్టం నాకు లేదు. కచేరీలు, శాలువాలు, చప్పట్లు కళ్ల ముందు కదలాడుతుంటే దీనంగా వాటికేసి చూస్తూ అన్నమయ్యను అటకెక్కిచ్చేసింది. ఓ రోజు పొద్దున్నే ప్రాణ స్నేహితురాలు సుధ ఫోన్ చేసి, మా అమ్మాయి శ్రావణి పెళ్లి కుదిరింది, సాయంకాలమే నిశ్చితార్థం, గ్రాండ్ హోటల్లో అని సంబరంగా చెప్పింది. తను సంతోషపడిపోతూ, హోటల్లో హాల్ ఎక్కడుంది, కిందనే కదా అని అడిగింది. నీరసంగా, కాదు, 5వ అంతస్తు, నాకు వెంటనే నువ్వు గుర్తొచ్చావు, కానీ అల్లుడుగారు అక్కడే కావాలన్నారు, అందుకని తీసుకోక తప్పలేదు అంది సుధ. మరి మరి లిఫ్ట్ అంటూ నసిగింది తను. నీ లిఫ్ట్ భయం తగలయ్యా, ప్రపంచంలో రోజు కొన్ని కోట్ల మంది లిఫ్ట్ ఎక్కుతున్నారు, నువ్వొక్కదానివే కాదు కసురుకుంది సుధ. అది కాదు సుధా, ప్లీజ్ ఈసారికి నన్ను వదిలేయవే, పెళ్ళికి వారం రోజులు మీ ఇంట్లోనే ఉంటానుగా, ప్లీజ్ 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 అని బతిమలాడింది తను. పెళ్లి సంగతి అప్పుడే చూసుకుందాం, ఈరోజు రాకపోయావో నీతో ఈ జన్మలో మాట్లాడను అని బెదిరించి తను చెప్పేది వినిపించుకోకుండా ఫోన్ పెట్టేసింది. మొండిది, అన్నంత పని చేస్తుంది, తప్పించుకునే దారి లేదు దేవుడా అనుకుంటూ వెళ్ళింది. హోటల్లోకి వెళుతూనే కిరణ్ లిఫ్ట్ వైపు నడుస్తుంటే అనుసరించింది. సార్, ఈ లిఫ్ట్ ఆగిపోయింది, అటువైపు ఇంకోటి ఉంది, అందులో వెళ్ళండి అన్నాడు అక్కడ ఉన్న వెయిటర్. కళ్ళు పెద్దవి చేసి, లిఫ్ట్ ఆగినప్పుడు అందులో ఎవరైనా ఉన్నారా? భయం భయంగా అడిగింది. నీకెందుకు, అటు పద అని కిరణ్ తనను లాక్కెళ్ళాడు. లిఫ్ట్ దాకా వెళ్ళాక, మీరు లిఫ్ట్లో రండి, నేను మెట్లెక్కి వస్తాను అని గబగబా మెట్లెక్కింది. కిరణ్ తనను అనుసరించాడు. ప్లీజ్ మీరు లిఫ్ట్లో రండి బతిమలాడింది. కానీ కిరణ్ మాట్లాడకుండా వెనకే వచ్చాడు. ఆపసోపాలు పడుతూ 5 అంతస్తులు ఎక్కారు. లోపలికి వెళదామంటే తలుపు వేసేసుంది. ఎంత కొట్టినా ఎవరూ పలకలేదు. సుధ నెంబరుకు కాల్ చేసింది. హడావుడిలో సెల్ ఎక్కడ పడేసిందో తీయలేదు. తన దగ్గర సుధది తప్ప ఇంకెవరి నెంబరూ లేదు.
చుట్టూ చూసింది. మెట్ల మీద లైట్ డిమ్గా ఉంది. అంతటా నిశ్శబ్దం. అమ్మో, కిరణ్ వెంట రాకపోతే? తలుచుకుంటేనే వణుకొచ్చేసింది. ఏం చేద్దామన్నట్లు కిరణ్ వైపు చూసింది. భుజాలెగరేసి వెనకకు తిరిగాడు. శ్రీరామచంద్ర నారాయణ, ఎన్ని కష్టాలు పెట్టావురా నాయనా అనుకుంటూ 5 అంతస్తులు దిగి లిఫ్ట్ ఎక్కారు. ఈ పని ముందే చేస్తే బావుండేదిగా అన్నట్లు చూశాడు కిరణ్. మొహం తిప్పుకుంది. పైకి వెళ్ళాక తన్న చూసి, కాస్త నవ్వుమొహం పెట్టు, అంత దిగులుగా ఆపసోపాలు పడుతూ ఉంటే అందరూ ఏమైనా అనుకుంటారు హెచ్చరించాడు కిరణ్. నవ్వు మొహమా, అయ్యో రామ అని నిట్టూర్చింది. అదిగో అప్పట్నుంచి ఈ లిఫ్ట్ భయం ఇంకా ఎక్కువైంది అని విసుగ్గా అనుకుంటూ ఆలోచనల్లోకి జారిపోయింది. అమ్మా, ఎవరమ్మా ఇక్కడ కూర్చున్నారు? నేను 404 అమ్మగారి కోసం వచ్చాను. నువ్వెవరు? నేనిక్కడ వాచ్మ్యాన్ భార్యను. ఇక్కడెందుకు కూర్చున్నారు? లిఫ్ట్ బాగానే ఉంది, వెళ్ళండమ్మా అన్నది వాచ్మెన్ భార్య. అబ్బా, వాచ్మ్యాన్ భార్యను పట్టించుకోకుండా ఈ పార్వతి గారు ఎప్పుడొస్తారో, ఈ లోపల శారద గారికి కాల్ చేసి విష్ చేస్తే పోలే అనుకుంటూ సెల్ తీసింది. హలో అరుంధతి గారు, చెప్పండి అటు నుంచి శారద మాట్లాడింది. మీ కథకు బహుమతి వచ్చింది కదా, కంగ్రాచులేషన్స్ అండి అన్నది అరుంధతి. Thanks అండి అరుంధతి గారు, నేను ఒక ఫంక్షన్కి వచ్చాను, ఇక్కడ లిఫ్ట్లో ఇరుక్కుపోయాను, తలుపులు తీస్తున్నారు, ఇంటికి వెళ్ళాక మాట్లాడతాను, ఏమనుకోకండి ప్లీజ్. దేవుడా, తల కొట్టుకుంది. అమ్మా పిలిచింది వాచ్మెన్ భార్య. మొదలైంది. ఇహ ముసుగులో గుద్దులాటెందుకని, నాకు లిఫ్ట్ అంటే భయం, అందుకని ఇక్కడే కూర్చున్నాను, పార్వతమ్మ ఇప్పుడే వస్తారు అని చెప్పింది. భయం ఎందుకమ్మా, నేను తీసుకెళ్తాను, నా చేయి పట్టుకోండి, అమ్మ వచ్చేసరికి ఎంతసేపు అవుతుందో, ఎండలో ఎందుకు అంది. ఇది అందరూ చెప్పే మాటే. మేమున్నాము, మా మధ్యలో ఉండు, మా చేయి పట్టుకో, కళ్ళు మూసుకో, సింగినాదం జీలకర్ర అనుకుంటూ మీ లిఫ్ట్ మధ్యలో ఆగదా అందర్నీ అడిగే ప్రశ్నే అడిగింది. లేదమ్మా ఆగదు, కరెంట్ పోగానే జనరేటర్ వేస్తాం అంది వాచ్మెన్ భార్య. మరి జనరేటర్ పాడవుతే? లిఫ్ట్ ఒక అంతస్తు దిగి తలుపు తెరుచుకుంటుంది. లిఫ్ట్ ఎప్పుడూ పాడవలేదా? లేదమ్మా, కాకపోతే అప్పుడోసారి లిఫ్ట్ పనిచేసే ఆయన లిఫ్ట్లో ఉండగా పాడైంది. 10 నిమిషాలకు బాగై తెరుచుకుందనుకో, చావు కబురు చల్లగా చెప్పింది వాచ్మెన్ భార్య. అంతా బాగానే ఉంటుంది. ఈ కాకపోతే తోటే తనకు ఈ అలమారా లిఫ్ట్ అగచాట్లు. మహాభారతంలో అస్తమానం పరంతు అంటూ విదురుడు భీష్ముడితో అన్నట్టు ఈ లిఫ్ట్ భయం కాదుగాని అందరూ కాకపోతే అన్న మాట మటుకు మహాబాగా ప్రయోగిస్తున్నారు.
కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. కథలో మీకు నచ్చిన అంశాలను అలాగే మీ సలహాలను సూచనలను కామెంట్స్ రూపంలో తప్పక తెలియజేయండి. మరో మంచి కథతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక బాయ్ ఫ్రెండ్స్.